అలా నియమించుకోవాలి. అలా నియమించుకోకపోతే ఆయన పదవికి ఆయనకి యోగ్యతని కోల్పోతాడు ఆయన. మనం ఒక గొప్ప స్థాయిలో ఉన్నామంటే ముందు మనం ఎంత 10 మందికి మేలు చేస్తున్నామా లేదా, మనం ఎంతమందికి అంటే మనకి నష్టం పక్కన పెట్టండి, మనం 10 మంది దగ్గర ఏది చేయాలనుకున్నామో అది చేస్తున్నామా లేదా అన్నదాన్ని ముఖ్యంగా ఆ అధికారి పరిశీలించుకోవాలి. అంటే చూడండి, ఇప్పుడు విశ్వనాథుడు మందర పర్వతం నుంచి వస్తున్నాడు. ఆయన నేను రాగానే ఎవరెవరు ఒక్కసారిగా గంగేలు ఎత్తిపోతారో, లేకపోతే ఎవరెవరు ఎలా ఉన్నారో అన్నట్టుగా ఈ యొక్క పరివారము, ఈ యొక్క గణాలు, అంటే గణాలే కాదు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, అప్సరసలు, దేవతాగణము, వీళ్ళందరూ ఒక్కొక్కరు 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 వారి వారి శక్తికి సంబంధించిన అటువంటి ఆయుధాలతో వారి వారి సంబంధించిన దానితో వస్తున్నారు. ఇలా అందరూ వస్తున్నారు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే విశ్వనాథుడు రావాలని భజనలు చేస్తున్నారట. ఈ యొక్క కాశీ విశ్వనాథుడి కోసము వాళ్ళు చేస్తున్నారు. అంటే చూడండి, మనము ఇప్పుడు ఇంతమంది ఉన్నారంటే విశ్వనాథుడు ఈ యొక్క మందర పర్వతం నుంచి కాశీ వచ్చేటప్పటికి ఇక్కడ కాశీలో కొంతమంది సూక్ష్మంగా
అమ్మా మాట్లాడకండి అమ్మా.
కొంతమంది ఆల్రెడీ దేవతామూర్తులు వచ్చేస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకున్న విష్ణుమూర్తి ఉన్నాడు, అలాగే సూర్యనారాయణుడు ఉన్నాడు, అలాగే బ్రహ్మదేవుడు ఉన్నాడు, అలాగే అమ్మవారి పరివారమైనటువంటి 64,000 మంది దేవతామూర్తులు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళకి తెలిసిపోయింది, ఆ విశ్వనాథుడు ఇంకా బయలుదేరాడు, ఇక్కడికి వస్తాడు. వీళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ ఇప్పటి వరకు మనం ఎంతవరకు ఈ కాశీని పరిరక్షించాము, ఎంతవరకు ఈ కాశీలో మనము విశ్వనాథుడి కృపకి చూడండి, ఇక్కడకు వచ్చినటువంటి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నిన్న మనం చెప్పుకున్నాం. విష్ణుమూర్తి నిన్న మనం చెప్పుకున్నాం, ఎన్నో అవతారాలు ఎత్తి ఉన్నాడు ఇక్కడ ఆయన. మనం నిన్న 27 తీర్థాలు చెప్పుకున్నాం. 27 తీర్థాలలో 27 రూపాలలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆ మహాదేవుడు వస్తున్నాడు ఇప్పుడు. కాబట్టి ఆయనకి నేను ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా సన్మానం చేయాలి, ఏ విధంగా ఆయన ముందుకు వెళ్ళాలి అని ఈ విష్ణుమూర్తి ఇన్ని రూపాలలో ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు మన సూర్యభగవానుడు ఉన్నాడు. సూర్యభగవానుడు కాశీలో ద్వాదశ ఆదిత్యులుగా మారి ఉన్నాడు. ఈ ద్వాదశ ఆదిత్యులుగా ఉన్నటువంటి సూర్యభగవానుడు ఆ విశ్వనాథుడు వస్తున్నాడు. ఈ ద్వాదశ ఆదిత్యులు మనం ఏ విధంగా విశ్వనాథుడికి సన్మాన ఏర్పాట్లు చేయాలి, ఇవన్నీ చూస్తున్నారు. అంటే మీకు ఇంకా అర్థం అవ్వాలంటే చెప్తాను.
ఇప్పుడు ఒక గొప్ప అధికారి ఉన్నాడు అనుకుందాం. ఆ గొప్ప అధికారి దగ్గర ఒక 1000 మంది పనివారు ఉన్నారు. ఆ 1000 మంది పనివాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ అధికారికి ఏది కావాలో అది చూసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ 1000 మంది పనివారు ఎవరికి అధికారి? ఆ అధికారి కింద పనివారు. కానీ ఒకసారి ఎప్పుడైనా అధికారి భార్య గారు వచ్చారనుకోండి, అర్థమవుతుందా? ఈ 1000 మంది ఆవిడకి గౌరవం ఇస్తారా ఇయ్యరా? ఇస్తారా ఇయ్యరా?
ఇస్తారండి.
అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే అమ్మో పార్వతీమాత వస్తుంది, అర్థమవుతుందా? ఈ పార్వతీమాత కూడా విశ్వనాథుడితో వస్తుంది. ఆవిడిని ఎలా గౌరవించాలి, ఆవిడికి ఎలా మనం సన్మానం చేయాలి అని ఆవిడిని అనుకుంటారు. ఇప్పుడు మనం అనుకున్నట్టు అలాగే అధికారికి పిల్లలు ఉన్నారనుకుందాం. ఆ అధికారి పిల్లలు కూడా అంటే ఇప్పుడు సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి వస్తున్నాడు, ఈయన్ని ఎలా చేయాలి అంటే వీళ్ళందరూ తల మునకలైపోతున్నారనమాట. అంటే ఎందుకంటే విశ్వనాథుడి కృపని అనుభవించడం కోసం వాళ్ళు అలా పరితపిస్తున్నారు. ఇక మనం ఎలా పరితపించాలి కాశీలో ఉన్నందుకు? ఒక్కసారి మనం ఇప్పుడు ఆ యొక్క గణాల పేర్లు మాత్రమే చెప్తాం. ఈరోజు నేను కనీసము ఒక 100 గణాలు రాసుకుని వచ్చాను. అయితే మీరు కొన్ని గణాల పేర్లు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే విశ్వనాథుడి గణాలు అనుగ్రహంలో ఒక గణం మనం దొరికినా చాలు మనకి. మీకు నేను చెప్పాను, దండపాణి ఒక గణము, అలాగే లాంగేశ్వర్ మహాదేవ్ ఒక గణము. మీకు ఎన్నో గణాలు చెప్పున్నాను నేను, ఇప్పుడు కొన్ని చెప్తాను. ఒక్క గణం అధిక మనకి అనుగ్రహం కలిగితే విశ్వనాథుడి అనుగ్రహం కలిగిన ఇది అనమాట. ఎందుకు గణం అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, ఒక అధికారి భార్యకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ మీరు ఏదైనా సహాయం చేశారనుకోండి, మనకి ఏదో సినిమా ఉంది మహేష్ బాబుది ఒకటి, అర్థమవుతుందా? ఆ సినిమాలో ఏం చేస్తాడంటే వాడు ఢిల్లీకి వెళ్తాడు ఒక మినిస్టర్ని కలవడానికి. కానీ ఆ మినిస్టర్ని కలవకుండా ముందే ఏం చేస్తాడంటే వాళ్ళ భార్యని కలుస్తాడు. 2-3 సార్లు వాళ్ళ భార్యని కలుస్తాడు, అలాగే వాళ్ళ కూతుర్ని కలుస్తాడు. లాస్ట్కి మినిస్టర్ దగ్గరికి వెళ్తాడు. మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడడు. అంతలోకి వాళ్ళ భార్య మని వస్తుంది. ఓ ఈ బాబు నాకు తెలుసే, ఏమండి మీ దగ్గరకు వచ్చాడా ఏదో పని కోసం, తొందరగా అబ్బాయి ఏది చెప్పాడో ఆ పని చేసేయండి. అలాగే కూతురు వస్తుంది. కూతురు ఏం చెప్తుంది, నాన్నగారు అన్న చాలా మంచివాడు, అన్న ఏది అడిగితే అది మీరు ఇచ్చేయండి. అంటే చూడండి, ఇది తెలివితేటలు. అంటే ఆయన